ఈరోజు వాక్యం మొదటి కొరింథీయులు పన్నెండు అధ్యాయం నాలుగు నుంచి ఏడు వరకు. కృపావరములు నానా విధములుగా ఉన్నవి, కానీ ఆత్మ ఒక్కడే. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి, కానీ ప్రభు ఒక్కడే. కృపావరములు ఇరవై ఒకటి ఉన్నాయి. అవి ఏంటంటే ప్రవచన వరము, పరిచర్య వరము, బోధించు వరము, హెచ్చరించడం వరము, పంచిపెట్టుట వరము, పై విచారణ చేయుట వరము, కరుణించడం వరము. మరియు ఆత్మ సంబంధమైన వరములు మొదటి కొరింథీయులు పన్నెండు అధ్యాయం ఎనిమిది నుంచి పది వరకు చూస్తే బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచు వరము, అద్భుత కార్యము చేయు వరము, ప్రవచన వరమును, ఆత్మల వివేచనయు వరము, నానా విధములు భాషల వరము, భాష అర్థం చెప్పు వరము. ఎఫెషియన్స్ నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, ఈ వాక్యము చూస్తే ఆయన కొందరిని అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్తికులుగాను, కాపర్లను గాను, ఉపదేశకులుగాను నియమించెను. ఈ కృపావరములు దేవుడు సంఘానికి ఇచ్చారు. సంఘము క్రీస్తు శరీరముగా పోల్చారు. అంటే శిరస్సు క్రీస్తు అయితే బాడీ సంఘం. ఈ సంఘమునకు దేవుడు కొన్ని పనులను నియమించాడు, వాటినే వరములంటారు. మొదటి కొరింథీయులు పన్నెండు అధ్యాయము పదకొండవ వచనం. దేవుడు తన ఇష్టము వచ్చిన వారికి తన ఇష్టము చొప్పున ఎవరికి ఏ వరం ఇవ్వాలని అనుకుంటే అది దేవుని చిత్తం. అందరికీ అన్ని వరాలు ఉండవు. ఒక్కొక్కరికి తన ఆత్మ చొప్పున ఒక్కొక్క వరము దయచేస్తాడు. మరికొందరికి రెండు లేదా మూడు వరములు కూడా దయచేస్తాడు. మొదటి కొరింథీయులకు ఏడో అధ్యాయము ఏడు ఎనిమిది. కృపావరములు క్రీస్తు వచ్చే వరకు ఉంటాయి. కొంతమంది కృపావరములు క్రీస్తు వెళ్ళాక ఆగిపోయే అనే వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు. క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూడండి అని దేవుడు చెప్తున్నాడు. కృపావరం లేకపోతే ఏ పని లేదు. కాబట్టి మిమ్మును పిలిచే దేవుడు నమ్మదగినవాడు.